karimnagar జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామంలోని నాలుగు ఐదు వార్డుల్లో గత ఆరు నెలలుగా మంచినీరు అందడం లేదంటూ మహిళలు గ్రామ పంచాయతీ ఎదుట ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ లేకపోవడంతో తమ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరు నెలల నుండి మంచినీరు రావడం లేదన్నారు. వ్యవసాయ బావుల వద్ద నుండి నీటిని మోసుకొస్తున్నామని ఇబ్బంది కలుగుతుందన్నారు. మంచినీటి సరఫరా చేసే పైప్ లైన్లు మరమ్మతులు చేయించి తక్షణమే నీరందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మొత్తం సవలత్ ఒక్క బొట్టు రాక ఆరు నెలలు అవుతుంది.
గా లేకున్నా ట్యాంక్ ఆయన వస్తే తెచ్చిపోతాడు ఆనంగా గాయం తెచ్చిపోతాడు ఆయన లేకున్నా కానీ
నీళ్ళు లేక మేము ఒక మందిలో పంట పోయి నీళ్ళు తెచ్చుకుంటున్నాం సార్. ఒక్క బొట్టు అది ఒక్క బొట్టు లేక చచ్చిపోతాను.
ఒక్కరు మాట్లాడు.
చాలా కుంట్లో దొడ్డిపోతున్నాం సార్ మేము లోటలు పట్టుకొని సార్.
ఉమ్,
వచ్చిన వాళ్ళకి అత్తనే రాని వాళ్ళకి మొత్తం ఒక బొట్టు లేవు. ఇది నాలుగో వార్డు,
నాలుగో వాడు
ఉమ్,
నాలుగో వార్డు ఒక్కొక్కరు మొత్తం గుండెలు తీసుకొచ్చిన తర్వాత పైపులు వేసుకున్నారు. అటే పోతున్నాయి. అటు రోడ్డు మొక్కనే వెళ్తాను నీళ్ళు సార్.
ఉమ్,
అవి ఆమె లేకున్నా ఒక ట్యాంకర్ వేసిపోయింది, వీళ్ళకి ఎత్తలేడు సార్.
ఆయన
అవి అశోక్ అలా ఆడ వేసి పోయిండు.
ఉమ్, ఉమ్,
ఆ లేకున్నా కుండి వేసిపోతాడు.
ఒక్క బొట్టు లేక ఆమె వెళ్ళిపోయింది.
ఏం చేసుడు లేకున్నా కానీ వాడ పెట్టిపోయాడు కుండిలా.
మూర్తి రాజా ఇంటి పోయి
ఉమ్.
ఆ కుండి వేసిపోతాడు ఆయన.
ఇంటికాడ పెట్టిపోయాడు
అవి
మీ గ్రా
అశోక్.
పెట్టమంటే అప్పుడు చూస్తే అనుకుంటే పోతాను నేను పోలే బంగ్లా కాడికి అక్కడ సాతకాక.
మీ గ్రా- మిషన్ భగీరథ నీళ్ళు వస్తానే?
మిషన్ పేరు నీళ్ళు కూడా లేవు, అవి నల్లలు పెడతలేరు చక్కగా. ఈ సర్పంచ్ లేని కాంచెలి కార్యదర్శి అడిగితే పెడతాను పెడతాను అంటారు, వాళ్ళు పెడతలేరు, వాళ్ళు అవతల పడతారు. కారవారి పెట్టుకోవడం.